హాయ్ అండి. మా ఊళ్ళో జరిగే ముక్కోటి ఏకాదశి. ఇది ముక్కోటి ఏకాదశి జరిగే శ్రీరామచంద్ర భక్తాంజనేయ స్వామి వారి గుడి. ఈ గుడికి వెనకాల వెంకటేశ్వర స్వామి, శివుడు కలిసిన శివాలయం కూడా ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ముక్కోటి ఏకాదశి చాలా బాగా జరుపుతారు. ఎప్పట్లాగే ఈ సంవత్సరం కూడా చాలా బాగా జరిగింది. ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే ఇవన్నీ వచ్చాయి. జైంట్ వీల్ అని, బ్రేక్ డ్యాన్స్, కొలంబస్ అన్నీ వచ్చాయి. ఇవి వచ్చి దాదాపు ఒక 5-6 సంవత్సరాల పైనే అయిపోయింది. 5-6 సంవత్సరాల నుంచి ఇవేవి రావట్లేదు, షాప్స్ మాత్రమే వస్తున్నాయి. మా పక్కన షష్ఠి ఉంది. షష్ఠి ముక్కోటి దగ్గర దగ్గరగా ఉండడం వల్ల ఇవి ఫిట్ చేసుకోవడానికి టైం లేక రావట్లేదు. ఈ సంవత్సరం కొంచెం దూరంగా రావడం వల్ల ఇవి వచ్చాయి. ఇవి రావడం వల్ల పిల్లలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. షష్ఠికి వెళ్ళినా మార్నింగ్ వెళ్తాం కాబట్టి పెద్దగా టైం లేక ఇవేమీ ఎక్కరు. ఇక్కడ ఇంటి దగ్గర కాబట్టి లైటింగ్ అయ్యి నైట్ టైం కదా, కొంచెం బాగుంటుంది కదా, అందుకని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా పిల్లలు ఇంకా జైంట్ వీల్ ఎక్కుతాం, బ్రేక్ డ్యాన్స్ ఎక్కుతాం అని అన్నారు. కానీ చిన్నపిల్లల్ని అవి ఎక్కించడం ఎందుకు భయపడతారని చెప్పి ఇలా కారు, జారుడు బల్ల, జంపింగ్ ఇవి మాత్రమే ఎక్కించాము. అయినా సరే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ సంవత్సరం మాత్రం పిల్లలు వాళ్ళకి నచ్చినట్టు చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా పిల్లలతో పాటు మా చెల్లి గారి పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళు కొంచెం చిన్నపిల్లలు, ఎక్కలేరమ్మా అన్నా సరే పిల్లల గురించి తెలిసిందే కదా, లేదు మేము ఎక్కుతామని చెప్పి చూడండి ఎలా ఎక్కేస్తున్నాం బుడ్డది. అసలు ఎక్కుతామని మేము అనుకోవాలా, అసలు ఎక్కుతుంటేనే పడిపోయారు. మాకైతే వాళ్ళిద్దరిని చూసి చాలా నవ్వు వచ్చింది. ఎలా అయితే పట్టి పట్టి సాధించేశారంతే, ఎక్కి చక్కగా భలే జారారు అని చెప్తే మాకే ముచ్చటేసుకొచ్చింది. అంతేకాకుండా ఇక్కడ అన్న సమారాధన కూడా జరుపుతారు, చాలా బాగా జరుపుతారు. ఇంకా ఇక్కడ ఈ సంవత్సరం శ్రీనివాసుని కళ్యాణం కూడా జరిపించారు. కోలాటంతో పాటు శ్రీనివాస కళ్యాణం చూడడానికి చాలా బాగుంది. ప్రతి సంవత్సరం అయితే ఇక్కడ కోలాటం జరుపుతారు. ఈ సంవత్సరం శ్రీనివాసుని కళ్యాణం జరిపించారు. చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు కూడా ఈ సంవత్సరం జరిగాయి. కానీ నేను వెళ్ళలేదు, ఈ కోలాటానికే వెళ్ళాను, ఈ శ్రీనివాసుని కళ్యాణానికే వెళ్ళాను. చాలా బాగా చేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి అన్నీ బాగా చెప్పారు. ఆయన చెప్తుంటే కూర్చుని అలాగే వినాలనిపించింది, అంత బాగుంది. నాకైతే బాగా నచ్చింది ఆయన చెప్పే విధానము, అది చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది కూడా. చాలా బాగా జరిగింది, చూడడానికి వినడానికి కూడా చాలా బాగుంది, చాలా బాగా చేశారు.
వెంకటేశ్వర స్వామి కళ్యాణం, కోలాటం కూడా చాలా బాగా చేసేవాళ్ళు. ఈ సంవత్సరం వెంకటేశ్వర స్వామి కళ్యాణం పెట్టారు. కొలంబస్ కూడా వచ్చింది. ఇదిగోండి మా పిల్లలు జంపింగ్ ఎక్కారు. ఇది సెకండ్ డే. 31st night వల్ల జనం పెద్దగా లేరు ఈ సంవత్సరం. ఆ అమ్మాయి కూడా ఇక నన్నుసేపు ఎగుతారులే అన్నట్టు వదిలేసింది. ఇంక వీళ్ళిద్దరే అసలు ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది. తెగ ఎగిరేశారు అసలు, ఎగిరి ఎగిరి గంతులు తెగేశారు. ఇంకా అసలు కాళ్ళు నొప్పులు రామేమో తెగ గింతారు అసలు, పడి పడి గింతారు. అసలు నేను దిగమనేదాకా ఆ అమ్మాయి వదిలేసిందేమో, ఇంకా వాళ్ళ ఇష్టం అయిపోయింది. నేను దిగమనేదాకా దిగలేదు. ఈ సంవత్సరం మాత్రం వాళ్ళకి నచ్చినట్టు చాలా ఎంజాయ్ చేశారు. బొమ్మలు అన్నీ కూడా కొనుక్కున్నారు. కిడ్డీ బ్యాంకులు ఉన్నా సరే పప్పీ కిడ్డీ బ్యాంక్స్ మళ్ళీ కొన్నారు. ఎందుకమ్మా ఉన్నాయి కదా అంటే ఈ సంవత్సరం మేము బాగా సేవ్ చేసేస్తారంట వాటిల్లో. ఏమాత్రం సేవ్ చేసేస్తారో మా పిల్లలు ఈ సంవత్సరం చూడాలి మరి.